శ్రీమతి సూర్యకాంతం గారి శతజయంతి ప్రత్యేక సంచికలో శ్రీ పాణ్యం దత్తశర్మ గారు రాసిన ప్రత్యేక వ్యాసం సహజ నటనాయస్కాంతం శ్రీమతి సూర్యకాంతం. సహజ నటనతో కోట్లాది ప్రేక్షకుల హృదయాలలో స్థానం సంపాదించిన మహానటి శ్రీమతి సూర్యకాంతం. థియేటర్ రంగానికి దశ దిశ చూపిన అరిస్టాటిల్ మహాశయుడు తన లాక్షణిక గ్రంథం పొయిటిక్స్లో నటన అన్న కాన్సెప్ట్ను వివరిస్తూ జీవితాన్ని ఇమిటేట్ చేయడమే, అనుకరించడమే నటన అన్నాడు. సూర్యకాంతం తమ కెరీర్లో సరిగ్గా అదే చేశారు. ఆమె ఏ పాత్ర వేసినా ఆ పాత్రే కనిపిస్తుంది తప్ప నటిగా ఆమె కనిపించదు. నటిగా ఆమె అన్ని రసాలను అద్భుతంగా పోషించినా హాస్యరసాన్ని ఆమె పండించినంతగా ఎవరూ పండించలేదు. ఆమె విలనీలో కూడా హాస్యం మిళితం చేయగల సమర్థురాలు. ఈ వ్యాసం సూర్యకాంతం హాస్యస్ఫూర్తినే ముఖ్యంగా చర్చిస్తుంది. ఆమె శతజయంతి సంవత్సరం ఇది. భౌతికంగా ఆమె మరణించారనటానికి వీలులేదు. యూట్యూబ్లోని పాత సినిమాల్లో ఆమె నిత్యం మనకు కనపడుతూనే ఉంటారు. సూర్యకాంతం హాస్యం ఎంతో ఉన్నతమైనది. పురాతన గ్రీకులు హ్యూమరల్ మెడిసిన్ అనే పదాన్ని వాడారు. లాటిన్లో హ్యూమర్ అంటే బాడీ ఫ్లూయిడ్ అని అర్థం. అది మానవ శరీరంలోని ఆరోగ్యాన్ని, భావావేశాలను అదుపు చేసి బ్యాలెన్స్ చేస్తుంది. సృష్టిలో నవ్వగల జీవి మనిషి ఒక్కడే. నవ్వించగలగడం ఒక అరుదైన వరం. దానిని సూర్యకాంతంకి భగవంతుడు ప్రసాదించాడు. Humour contributes to higher subjective well being. Suryakantham హాస్యం అడాప్టివ్ హ్యూమర్. ఇది ఫెసిలిటేటివ్గా, అంటే సౌకర్యవంతంగా, సెల్ఫ్ ఎన్హాన్సింగ్గా మనల్ని మనం మెరుగుపరుచుకునేదిగా ఉంటుంది. maya bazar లో హిడింబి పాత్రలో ఆమె సటిల్ హ్యూమర్ ప్రదర్శించారు. రాక్షసమాతగా ఆమె పాత్ర సుపుత్ర నీకిది తగదంటిది కదరా అని మాటి మాటికి ఘటోత్కచునికి దిశానిర్దేశం చేస్తుంది. ఆ పని చెయ్యరా, నిన్ను నేను మెచ్చుకుంటాను అంటుంది అడపాదడప. సుభద్రాదేవికి అభిమన్యునికి ఆశ్రయమిచ్చి ఆదరిస్తుంది. ఆ పాత్రలో మనం ఇంకొకరిని ఊహించుకోలేం. మేనరిజంతో వాసికెక్కిన నటులు అతి తక్కువ మంది. Suryakantham mannerism unique and inimitable, అంటే సాటిలేనిది, అనుకరించరానిది. ఏమిటి అని తన డైలాగును దీర్ఘం తీస్తూ ప్రారంభించి స్పష్టమైన మాడ్యులేషన్తో ఆ సీన్ని పండించి ప్రేక్షకుల్లో స్పందన కలిగించేవారు ఆవిడ. ఆమె తెర మీద కనిపించగానే థియేటర్లో జనాల ముఖాలు వికసించేవి.
హెన్పెక్డ్ హస్బెండ్, భార్యా విధేయుడైన భర్తకు భార్యగా ఆమె చాలా సినిమాల్లో తాను విశ్వరూపాన్ని చూపారు. భర్తగా నటించిన వారు సినిమాకు సినిమాకు మారినా ఆమె మాత్రం శాశ్వతంగా ఆ పాత్రలో నిలిచిపోయారు. ఆత్మబంధువు సినిమాలో ఆమె పాత్ర నిడివి తక్కువదైనా చాలా గొప్పది. ఆర్ట్ ఇమిటేట్స్ లైఫ్ అన్న అరిస్టాటిల్ సిద్ధాంతానికి నిలువెత్తు రూపం సూర్యకాంతం. అసూయ, కుళ్ళుబోతుతనం, దుర్మార్గం, గయ్యాళితనం, కోడళ్లను ఆరడి పెట్టడం, మగడిని కీలుబొమ్మలా ఆడించడం, వ్యవహార దక్షత, కూతురిపై వల్లమాలిన ప్రేమ, ఇలాంటి ఎన్నో సజీవమైన అంశాలను తన పాత్రలలో ఆవిష్కరించి జీవితానికి దర్పణం పట్టిన నటశిరోమణి సూర్యకాంతమ్మ. Envy takes no holidays అన్నాడు ప్రఖ్యాత వ్యాసరచయిత ఫ్రాన్సిస్ బేకన్. ఈ సూత్రాన్ని ఆమె అలవోకగా నటించి చూపించారు. కానీ మనం గుర్తుంచుకోవలసింది ఏమిటంటే ప్రతి పార్శ్వంలో ఆమె హాస్యాన్ని మౌలికంగా ప్రదర్శిస్తారు. అది చాలా కష్టం. గయ్యాళితనానికి పర్యాయపదంగా ఆమె మారారు. కానీ తెరపై ఆమె చూపే గయ్యాళితనాన్ని ప్రేక్షకులు అసహ్యించుకోలేదు కదా, అమితంగా ఆదరించారు. ఆ గయ్యాళితనం వెనుక ఒక విధమైన బోళాతనం ఉంటుంది. దాన్ని మొదటినుంచి చివరి వరకు సస్టైన్ చేయటం వల్ల ఆమెలో ప్రేక్షకులు తమ అమ్మనో అక్కనో వదినెనో అత్తనో చూసుకుని ఆనందించేవారు. అలా తెలుగువారి జీవితాలతో మమేకమైనారు సూర్యకాంతం. ఆమెకు సమవుజ్జీగా ఛాయాదేవి ఎన్నో సినిమాలలో నటించి ఆమె నటనను ఎన్హాన్స్ చేశారు. కొన్ని సినిమాలలో దర్శకులు వారిద్దరికీ ఫైటింగ్ దృశ్యాలను కూడా పెట్టి అలరింపజేసేవారు. గుడ్డిగా తన సమీప బంధువైన విలన్ను నమ్మి మోసపోయిన పాత్రల్లో కూడా సూర్యకాంతం అద్భుతంగా నటించేవారు. రియలైజేషన్ వల్ల వచ్చిన దీనత్వాన్ని, నిస్సహాయతను ఆవిష్కరించడంలో ఆమెకు ఆమె సాటి. అటువంటి చోట్ల కూడా ఆమె హాస్యాన్ని చిందించగల దిట్ట. ఎడమచేతి వాటం, ఆమె హావభావాలు ఆమె చేసే హాస్యానికి అనుషంగికాలు. ఆమె చక్కని సౌందర్యవతి. చిన్నప్పుడు నృత్యం నేర్చుకోవడం వల్ల ఆమె కదలికల్లో ఒక గ్రేస్ ఉంటుంది. Yamagola సినిమాలో నరకంలో ఆమెను చూస్తాడు ఎన్టీఆర్. సూరమ్మత్త నీవెప్పుడొచ్చావు అని అడుగుతాడు. అప్పుడు చూడాలి ఆమె హావభావాలు. అమాయకంగా మేళవించిన కంఠస్వరంతో నరకంలో తాను పడుతున్న బాధలు ఎన్టీఆర్తో చెప్పుకుంటుంది. ప్రేక్షకులు ఆమె పట్ల సానుభూతితో కదిలిపోతారు. Thodi Kodallu సినిమాలో వేరు కాపురం పెట్టించడం, లవకుశలో మునిపత్నిగా శృంగారాన్ని పండించడం, బాలరాజు కథలో అధిక సంతానం గల తల్లి పిల్లవాడు గట్టుమీదకెక్కి దిగలేక ప్రమాదంలో ఉంటే దాన్ని కాపాడి తీసుకొచ్చే వరకు ఏడుస్తూ, తీరా పిల్ల క్షేమంగా వచ్చేసిన తర్వాత దాని వీపు మీద దభీ దభీమని దెబ్బలు వేస్తుంది. ఆ నటన ఆమెకు మాత్రమే సాధ్యం. అతిశయం గల ధనవంతురాలిగా ఇలా బహుముఖ ప్రజ్ఞ చూపించిన మహానటి ఆమె.
Gundamma kathaలో గంటయ్య రమణారెడ్డి ఎన్టీఆర్ని పనిలో పెట్టడానికి తీసుకొస్తే ఆయన్ను ఎగాదిగా చూసి వీడా వీడేం పనిచేస్తాడు అని ఈసడిస్తుంది గుండమ్మ. కూతురు జమునంటే ప్రాణం. అల్లుడు వ్యసనపరుడని తెలిసి వేదన పడుతుంది. కొడుకు కోడలు తనను దూరం పెడతారు. కోడలి మేనత్త దుర్గమ్మ ఛాయాదేవి ఇంటి పెత్తనం లాక్కుని ఆమెను గదిలో బంధిస్తుంది. ఇదంతా చూస్తూ ప్రేక్షకులు ఆమె పట్ల జాలితో కరిగిపోతారు తప్ప ఆమె ముందుగా అందరిపై చూపిన దాష్టీకాన్ని పరిగణించరు. ఆమె బోళాతనమే ఆమెను ప్రేక్షకులకు దగ్గర చేస్తుంది. సూర్యకాంతం హాస్యంలో ప్రత్యేకత నిరాడంబరత. వెకిలితనం కాగడా పెట్టి వెతికినా ఆమెలో కానరాదు. ఆమె పాత్రగా దొంగతనాలు చేస్తుంది, కోడళ్లను మెట్ల మీద నుంచి తోసేస్తుంది, సవతి పిల్లలని హింసిస్తుంది. అయినా ఆమె మీద మన కోపం వస్తుంది గాని ద్వేషం కలుగదు. ఎందుకంటే ఆమె ఏం చేసినా అంతర్లీనంగా అందులో హాస్యం ఉంటుంది. ఒక్క విషయం మనం గుర్తుంచుకోవాలి, ఆమె వేసిన ప్రతి పాత్ర చివరికి తాను చేసిన తప్పులకు పశ్చాత్తాపం చెందుతుంది. అలా సూర్యకాంతం మనుషులు ఎలా ఉండకూడదో పరోక్షంగా తన పాత్రల ద్వారా సూచించారు. Humour should aim at reformation అన్నారు జొనాథన్ స్విఫ్ట్. హాస్యం ద్వారా మనుషులు సంస్కరింపబడాలట. ఎంత గొప్ప మాట! సూర్యకాంతమ్మ దానిని సాధించారు. జానపద పౌరాణిక సినిమాలలో ఆమె అతి తక్కువగా కనిపించారు. సాంఘిక సినిమాలే ఆమెకు గొప్ప వేదికలయ్యాయి. సూర్యకాంతం అనేది ఒక విలువైన వజ్రం. దానిని తెలుగు ప్రేక్షకులకు వరంగా ప్రసాదించాడు భగవంతుడు. పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వారు ఆమెకు గౌరవ డాక్టరేట్ ఇచ్చి తమను తాము గౌరవించుకున్నారు. ఆమెకు పద్మశ్రీ బిరుదు రాకపోవడం బాధిస్తుంది. తమిళులు ఆమెను అరుంగలే మామణి అని బిరుదిచ్చి గుండెల్లో దాచుకున్నారు. నారద నారది నుంచి ఎస్పి పరశురాం పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం వరకు దాదాపు అర్ధశతాబ్దం సాగిన ఆమె కెరీర్లో ఆమె పాత్ర వల్లే వన్నెకెక్కిన చిత్రాల్లో కోడరికం, సంసారం, పెళ్లి చేసి చూడు, అమ్మలక్కలు, బ్రతుకు తెరువు, కన్యాశుల్కం, చరణదాసి, పెంకి పెళ్ళాం ఇలా ఎన్నో ఎన్నెన్నో. ఆమె అజాత శత్రువు. సూర్యకాంతాన్ని అభిమానించడం అంటే జీవితాన్ని ప్రేమించడమే. ఆమె హాస్యం సునిశిత సహజ లాస్యం. ఆమె మరణించారన్న మాటే లేదు. ఉత్తమాభిరుచి గల ప్రేక్షకుల గుండెల్లో నిరంతరం సజీవంగా ఉంటారు శ్రీమతి సూర్యకాంతమ్మ. మీరింతవరకు సహజ నటనాయస్కాంతం శ్రీమతి సూర్యకాంతం ప్రత్యేక వ్యాసం విన్నారు. కలం శ్రీ పాణ్యం దత్త శర్మ, గళం పప్పు భోగారావు, కూర్పు పప్పు varun. సర్వే జనాః సుఖినో భవంతు.